అందరికీ నమస్కారం. రాజకీయాలు సమీపిస్తున్న తరుణంలోన మంత్రాలయం నియోజకవర్గంలో హాట్ హాట్గా ప్రశ్నలు, హాట్ హాట్గా విమర్శలు కొనసాగుతున్నాయి. ఈ కొనసాగుతున్న తరుణంలోన రాఘవేందర్ రెడ్డి పైన అయితే ప్రజలు నిప్పులు చెలరేగుతున్నారని చెప్పవచ్చు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు నిప్పులు గుప్పిస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా దీనికి మనం ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఒక సామెత ఉంది, అన్నం పెట్టిన చేతికి సున్నం పెట్టారని. సరే, అది ఎందుకు చెప్తున్నానంటే మనం ఒక ఈ స్టోరీలోకి వద్దాం. ఎందుకంటే 2019 ఎన్నికలకు ముందు రామిరెడ్డి తర్వాత ఆయన కుమారులు కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోన చేరారు. అది బాలనాగిరెడ్డి ఆధ్వర్యంలోన, సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలోన అక్కడ ఆ పార్టీలోన చేరారు. ఆ పార్టీలో చేరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అన్నది ఒకే ఒక ముఖ్యమైన పాయింట్, మీకు అక్కడ కూడా ప్రాధాన్యత ఇచ్చారు. మీతో మాట్లాడడం విషయంలోనైతేనేమో, మిమ్మల్ని స్వీకరించే విషయంలో అయితేనే అక్కడ చెబుతూ ఒక మాట అన్నారు, అన్నా బుక్లో రాసుకోండి, దేవుడి దయ వల్ల మన ప్రభుత్వం వస్తే రామిరెడ్డి అన్న గారికి రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన పదవి ఇద్దాం, అలాగే గుర్తింపు తగిన పదవి ఇద్దాం అని అక్కడ ఆయన హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన తర్వాత ఒక వారం గడవక ముందే ఆదోని నియోజకవర్గానికి సీఎం జగన్ వచ్చినప్పుడు అక్కడ కూడా 25 మంది ముఖ్యులు ఉన్నారు. ఆయన్ని కలవడానికి కోసం వచ్చిన వ్యక్తులు 25 మంది ఉన్నారు. అందులో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ముఖ్యమైన నాయకులు, ఆ పార్టీకి సంబంధించిన క్యాడర్ ఆయన కోసం వేచి వేయి కళ్ళతో ఎదురు చూస్తుంది. అయినా సరే ఏ ఒక వ్యక్తిని రామిరెడ్డి అన్న రా అని పిలిచి అంతమందిలో కూడా ఇంత ఈ వ్యక్తికి పార్టీలో కలిసి ఒక వారం కాకపోయినా సరే గుర్తు పెట్టుకొని ఈ వ్యక్తిని పిలిచి ఆప్యాయంగా పలకరించి చెప్పడం అంటే చెప్పుకోదగ్గ విషయం అని మనం చెప్పుకోవచ్చు. అలాంటి తరుణంలోన మళ్ళీ వీళ్ళు 4 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. రాంపురం రెడ్డి సోదరుల తర్వాత జిల్లా స్థాయిలోన కేడీసీసీ చైర్మన్ గా ఒక పదవి ఇచ్చారు. ఆ పదవిలో గౌరవప్రదంగా బతికారు. మళ్ళా తర్వాత అయినా సరే అదే పదవిని మీరు ట్యాగ్ లైన్ కూడా వేసుకున్నారు. ఇప్పుడు అన్నం పెట్టిన చేతికి సున్నం పెట్టారని నియోజకవర్గ ప్రజలు అంటున్నారు. మీకు రాజకీయ భిక్ష పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రాంపురం రెడ్డి సోదరులు. అలాంటి వ్యక్తుల్ని విమర్శించడం పట్ల సరైన విషయం కాదని ఇక్కడ ప్రజలైతే ఆరోపిస్తున్నారు. ఇంకొక విషయం ముఖ్యంగా చెప్పుకోవాలంటే ప్రస్తుత ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారి పైన రాఘవేందర్ రెడ్డి గారు ఒక ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఇసుక మాఫియా చేశారు, మద్యం మాఫియా చేశారు అని అంటున్నారు కదా. సరే, ఇలా ఆరోపించినప్పుడు మీరు కూడా అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, మీరు కూడా ఇసుక మాఫియా, మద్యం మాఫియా చేయలేదా? అరే ఇప్పుడు టీడీపీ పార్టీ నుంచి టికెట్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీని విమర్శించడం చాలా హాస్యాస్పదంగా ఉందని స్థానిక ప్రజలైతే కొనసాగుతున్నారు. ఇదైతే క్లాష్ వార్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలోన రాజకీయంగా, ఆర్థికంగా మరియు సామాజికంగా ఈ రాంపురం రెడ్డి సోదరులనే వ్యక్తులు రాఘవేందర్ రెడ్డికి గారైన తండ్రి గారికి కేడీసీసీ చైర్మన్ ఇప్పించి ఒక సమాజంలోన ఉన్నతమైన హోదా కల్పించి జిల్లా స్థాయి పదవి ఇప్పించి చేసిన వ్యక్తిని ఇప్పుడు రాంపురం రెడ్డి సోదరులపైనే విమర్శలు గుప్పిస్తున్నారని ప్రజలు చాలా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. దీన్ని పూర్తిగా ప్రజలు ఖండిస్తున్నారు. ఇప్పుడు టీడీపీ పార్టీ నుంచి టికెట్ వచ్చేసరికి అన్నం పెట్టిన చేతికి సున్నం పెట్టారని మనం ఇక్కడ క్షుణ్ణంగా గమనించుకోవచ్చు మరియు చెప్పుకోవచ్చు.